Hello friends, hi, good evening to all of you. So ఇవాళ అయితే మహిళల కోసం బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి మనకు మంచి గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే మహిళల్ని ఉద్దేశించి మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా అయితే రెండు కొత్త స్కీమ్లను ప్రవేశపెట్టిందండి. ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను షేర్ చేస్తాను. కాకపోతే అంతకంటే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కాబట్టి, సో ఎంతోమంది మహిళలకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ అలాగే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమేనండి. సో ఇందుట్లో చాలా వరకు అయితే అకౌంట్స్ ఉంటాయి చాలామందికి, ఎందుకంటే ఇది కూడా ఓల్డెస్ట్ బ్యాంక్ కాబట్టి. సో ఇందులో మన అమౌంట్ ఏదైనా కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందని సో చాలామంది ఇందుట్లో కూడా అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అయితే మహిళల కోసం మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా అయితే కొన్ని కొత్త అకౌంట్స్ని అయితే చెప్పడం జరిగిందండి. సో ఈ కొత్త అకౌంట్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మహిళా శక్తి సేవింగ్ అకౌంట్ అండి. సో దీనివల్ల మనకి మహిళలకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో మనకు ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి వచ్చేసి 30th June వరకే లాస్ట్ డేట్ అయితే ఉందండి. సో 30 జూన్ లాస్ట్ డేట్ వరకు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే మనకు చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయి. అంతేకాకుండా నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు women empowerment current account. So women power current account కూడా మనకి మహిళలకు చాలా బెనిఫిట్స్ అయితే ఇస్తుందండి. సో ఈ రెండు అకౌంట్స్ కూడా ఎవరైతే తీసుకుంటారో సో మహిళల కోసం అయితే బెనిఫిట్స్ ఉంటాయండి. సో బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే మనకు అప్ టు 25 ల్యాక్స్ వరకు అయితే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో ఈ ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఏంటంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ టైంలో మనం డబ్బులు తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అంతేకాకుండా మనకు December 31, 2024 వరకు మనకి లోన్స్ కూడా పొందే ఆప్షన్ అయితే ఉందండి మహిళల కోసం. సో ఫినాన్షియల్గా ఇంకా కొంచెం ఎదగాలి మహిళలు అన్న ఉద్దేశంతో ఈ స్కీమ్స్ని కూడా తీయడం జరిగింది. అంతేకాకుండా మనకు 10 ల్యాక్స్ వరకు, అప్ టు 10 ల్యాక్స్ వరకు ప్రమాద బీమా కూడా ఉందండి. సో ఈ స్కీమ్స్ వలన సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఈ స్కీమ్ అయితే తెరవండి. మనకు జూన్ 30th వరకు అప్లై చేసిన వాళ్ళు ఉంటే, బిఫోర్ అప్లై చేసే వాళ్ళు ఉంటేనే మనకి బెనిఫిట్స్ అన్నీ వర్తిస్తాయి. సో మహిళలకి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి. సో అప్లై చేసుకునే వాళ్ళైతే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి, మంచి బెనిఫిట్స్ అయితే పొందండి ఫ్రెండ్స్. సో మహిళల కోసం చాలా స్కీమ్స్ అయితే వస్తున్నాయి కదా. So thank you for watching. మనం నెక్స్ట్ వీడియోస్లో మంచి అప్డేట్స్తో కలుస్తాను. బట్ వీడియోస్ని అయితే లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. Bye, thank you once again.